Hi friends, city explore చేద్దామని వెళ్తున్నామండి. అర్ణం అర్ణం సహస్ర అండ్ ఐరిష్ నేను వెళ్తున్నాం. సిటీలోకి వెళ్తున్నాం. Heart of the centre Orchard Road వెళ్దామని చెప్పి బయలుదేరాం. ఇప్పుడైతే బస్ స్టాప్లో ఉన్నాం. అక్కడికి వెళ్ళాక మొత్తం orchid రోడ్ అంతా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకి హైదరాబాద్లో అబిడ్స్ లాంటిదో ఇక్కడ సింగపూర్లో orchid రోడ్ అలాంటిది. అక్కడికి వెళ్ళి చూద్దాం.
orchid రోడ్డు వెళ్ళటం కోసం అక్కడ మేము బస్ స్టాప్లో doubledecker bus అయితే ఎక్కామండి. బస్సు doubledecker bus ఎక్కి చాలా కాలం అయింది. doubledecker bus పై అంతస్తులో అయితే మేము కూర్చున్నామండి. బస్సు అంతా కూడా చాలా నీట్గా, క్లీన్గా, ప్రశాంతంగా ఉంది, కూల్గా ఉంది. అలాగే యాంబియన్స్ కూడా, బస్సు యాంబియన్స్ కూడా చాలా బాగుందండి. బస్సు మనం కావాల్సిన ప్రాంతంలో ఆపడం కోసం అక్కడ స్విచ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ బెల్ నొక్కగానే మనకి ఎక్కడ కావాలో అక్కడైతే డ్రైవర్ అయితే ఆపుతాడు. సాయంత్రం పూట ఆఫీసుల నుంచి ఇళ్ళకెళ్ళే వరకు కుడి పక్క లైన్ అంతా కూడా చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం మీరు గమనించవచ్చు. అలాగే మేము ఇంటి దగ్గర నుంచి సిటీలోకి వెళ్తున్నాం కాబట్టి మేమున్న లేన్ అంతా కూడా ట్రాఫిక్ తక్కువగా ఉండటం కూడా మీరు గమనించవచ్చు.
స్టీవెన్స్ దగ్గర దిగిపోయామండి. స్టీవెన్స్ దగ్గర దిగిపోయి ట్రైన్కి వెళ్దామని ఇక్కడ దిగాం. ఇదిగో స్టీవెన్స్ దగ్గర ఎస్కలేటర్. లెఫ్ట్ సైడ్కి నిలబడాలండి ఎప్పుడు ఎస్కలేటర్కి ఎప్పుడు లెఫ్ట్ సైడ్ నిలబడితే వెనకాల నుంచి వచ్చేవాళ్ళు అలాగా ఒక ఆవిడ వెళ్ళిందిగా మన పక్క నుంచి అలాగ నడిచి వెళ్ళిపోతారు ఫాస్ట్గా. అది స్టీవెన్స్ అనేది అండర్ గ్రౌండ్లో ఉందండి రైల్వే స్టేషను. మనం అయితే అక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అండర్ గ్రౌండ్కి వెళ్తున్నాం. train వచ్చేసిందా? train వచ్చేసింది అంటే అర్ణం పరిగెడుతున్నాడు. అదే కొత్తగా ఏర్పాటు చేశారంట, ఇది బ్రౌన్ లైన్ అంట. ఇది అనౌన్స్మెంట్ వచ్చేసింది ట్రైన్కి. ట్రైన్ అయితే వచ్చేస్తుంది. అది వచ్చేసింది train. ఓకే, చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ tonnel, tonnel నుంచి వెళ్తుంది local train.
singapore అనేది ఒక దీవిలో నిర్మించబడినటువంటి నగరం అండి ఇది. ఈ నగరంలో భూభాగం చాలా తక్కువ అండి. ఈ ఉన్న భూభాగాన్ని ప్రతి అంగుళాన్ని ప్రతి ఇంచుని ఉపయోగించుకునే ఉద్దేశంతో ఈ భూగర్భంలోనే వీళ్ళైతే రవాణా సౌకర్యం కోసం భూగర్భంలోనే రైల్వే లైన్లు ఏర్పాటు చేశారు. భూగర్భంలోనే కొన్ని హోటల్స్, రెస్టారెంట్లు కూడా ఉన్నాయండి. అలాగే కొంత సముద్రాన్ని కూడా పూడ్చి వీళ్ళు ఎక్కడైతే ఇల్లు నిర్మించడం కోసం కూడా ఉపయోగించుకున్నారు.
అలాగా ఏ దేశమైనా జనాభానైతే పెంచగలదు కానీ భూభాగాన్ని అయితే పెంచలేదు కదండి. కాబట్టి ప్రతి అంగుళాన్ని, ప్రతి చదరపు గజాన్ని వాళ్ళు అయితే ప్రజల రవాణా సౌకర్యం కోసం, ప్రజల అవసరాల కోసం అయితే భూగర్భాన్ని కూడా వాడుకున్నారండి. ఇటువంటి భూగర్భంలోకి మనం ప్రవేశించాలంటే కనుక ఇటువంటి ఎస్కలేటర్స్ అయితే తప్పనిసరి అండి. కాబట్టి సింగపూర్ ప్రభుత్వం ఇక్కడ ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకూడదని ఇటువంటి ఎస్కలేటర్స్ అయితే నిర్మించిందండి భూగర్భాల్లో కూడా.
orchid రోడ్డుకి వచ్చామండి. orchid రోడ్లో ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ అండి ఇవి. దీన్ని వీల్ లాక్ place అంటారు. ఈ వీల్ లాక్ ప్లేస్కి అయితే వచ్చాం. This is ion orchard అంట. orchid అని చెప్పని దీన్ని ion orchid అంటారంట. ఐరిష్ కరెక్ట్ చేసింది నన్ను, ion orchid. ఓకే రండి మరి ఈ షాపింగ్ మాల్స్ అవి ఎలా ఉన్నాయంటే మీకు అన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూసి సింగపూర్ మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. డైసో జపాన్లోకి వచ్చింది, చైనా బజార్ లాంటిది, రేటు తక్కువ ఉంటాయి ఇక్కడ. డైసో జపాన్ అంటే ఫేమస్. రకరకాల కిచెన్స్ ఉన్నాయి. క్రిస్మస్ క్రిస్మస్ కోసం షాపింగ్ చేసే వాళ్ళు బాగా ఎక్కువ ఉన్నారు. నెయిల్ కట్టర్ కొందా ఉంటుంది సాహి. నేనే అడిగా, నా కాలు గోర్లు అయితే పెద్దగా అయిపోయినాయి. How much it is?
Something like two dollar two or four dollar.
Nail cutter.
Sahi, this one okay? Aray ko.
Is this the product of Japan? Christmas కోసం అయితే షాపింగ్ అయితే చాలా హడావుడిగా ఉందండి. ఇప్పుడు అంతా షాపులో అయితే డెకరేషన్ చేసి చాలా హడావుడి చేస్తున్నారు ఇక్కడ. ఒక షార్ప్నర్ అయితే మళ్ళీ కొన్నామండి, చాకులు పదును పెట్టుకోవడానికి.
సింగపూర్లోని orchid రోడ్ అనేది అత్యంత విలాసవంతమైన వ్యాపార కూడలిగా చెప్పుకోవచ్చండి. ఇది ఒక పెద్ద tourist attraction గా కూడా ఉంది ఈ సింగపూర్లో.
Perfume shops.
ఇక్కడ దేశ విదేశాలకు సంబంధించిన అనేక సంస్థలు తమ ఉత్పత్తులను ఇక్కడ అమ్మకానికి పెడతాయి. ఈ సింగపూర్ orchid రోడ్లో ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ప్రతిరోజు కొనుగోలుదారులు, అమ్మకందారులతో షాపింగ్ అయితే కళకళలాడుతూ ఉంటుందండి. ఎంతమంది ఇక్కడ రెగ్యులర్గా వచ్చిన వాళ్ళు మళ్ళీ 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 వస్తూనే ఉంటారు. షాపింగ్ ప్రియులకి ఇది మాత్రం ఒక మంచి డెస్టినేషన్ అని చెప్పొచ్చండి. షాపింగ్ ప్రియులంతా కూడా ఈ orchid రోడ్డు రావడానికి, ఇక్కడ తిరగడానికి ఎక్కువ ఇష్టపడతారు.
ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చిన వారందరికీ అవసరమైనటువంటి foodcourts, restaurants, ఇలాంటి లాంజెస్, క్లబ్స్, బార్స్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి.
Which place
అలాగే వచ్చిన వాళ్ళు అందరూ కూడా షాపింగ్ చేసుకుని ఆయా రెస్టారెంట్లలో శుభ్రంగా భోజనం చేసి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది.
Danish? అదిగో సీలింగ్ చూసారు ఎలా ఉందో, ఆకాశం సీలింగ్ అంతా కవర్ చేసేసి ఇదో టీవీ స్క్రీన్ లాగా పెట్టారు. అదిగో అదిగో క్రిస్మస్ అనే గ్రేట్ స్ట్రీట్ అనే ఒక బోర్డు అయితే పెట్టారండి. ఇదే ion orchid స్ట్రీట్. ఇది చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, ఇదేనండి orchid రోడ్డు. ion orchid అంటే ఇదే. ఇదిగో అక్కడ షాపింగ్ మాల్స్ కానీ, పెద్ద పెద్ద రెస్టారెంట్లు కానీ ఇవన్నీ కూడా ఈ లోపల పైన పై ఫ్లోర్స్లోను, కింద ఫ్లోర్స్లోను, అలాగే అండర్ గ్రౌండ్లోను చాలా షాపులు, హోటల్స్ అవి అయితే ఉన్నాయండి. రెస్టారెంట్లు అవి చాలా ఉన్నాయి. పైగా ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి చూసారా ఎక్కడికక్కడ డెకరేషన్స్ చాలా అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. గ్రేట్ క్రిస్మస్ అనే గ్రేట్ స్ట్రీట్ అంట. అదిగో చూస్తున్నారు కదా, అదిగో doubledecker బస్సెస్ ఎక్కడికక్కడ చాలా కోలాహలంగా ఉందండి షాపింగ్. ముందు కూడా వెళ్దాం, చాలామంది జనం ఉన్నారు అక్కడ. అదంతా కూడా మీకు నా ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే,
ఈ orchid ప్రాంతం అంతా కూడా ఒకానొకప్పుడు జాజి తోటలతోటి, మిరియాల పాదులతోటి, అందమైన పూతోటలతోటి నిండి ఉండేదండి. అటువంటివి ఇప్పటికీ ఇంకా కొనసాగుతున్నాయి. orchid పూలు తోటలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి.
చూస్తున్నారు కదా డెకరేషన్ ఎంత బాగుందో. క్రిస్మస్ డెకరేషన్ గురించి చాలా బాగా ఇక్కడ డెకరేట్ చేశారు షాపులు అవి కూడా. చాలామంది ఇక్కడికి వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇదిగో చూసారు building. What is this building name? Ion.
Ayan, yeah.
ఓ కుక్కలు ఎన్ని డాగ్స్ పట్టుకెళ్తున్నాడు ఆయన. ఇగో
Go walk to Somerset Christmas tree.
ప్రతి మాల్ కూడా క్రిస్మస్ ట్రీ పెట్టి చాలా చాలా డెకరేషన్ చేస్తారు, చాలా హడావుడి చేస్తారు. చాలా బాగుంటుంది ఇక్కడ. చాలా మంది జనం అయితే వస్తారు. శనివారం ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదు, ఇసుకేస్తే రాలినటువంటి జనం వస్తారు ఇక్కడికి.
ఇంటర్నేషనల్ అంతర్జాతీయ స్థాయికి చెందినటువంటి బ్రాండ్స్ అన్నీ కూడా అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ మీకు. ఇది Singapore heart of the centre అని వచ్చండి. సింగపూర్కి యొక్క ఆర్థిక రాజధాని అని చెప్పొచ్చు. సింగపూర్కి అవసరమైనటువంటి ఇన్కమ్ అంతా పన్నుల రూపాయన ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ అమ్మే షాపుల నుంచి రావచ్చు మేబీ. అందుకే అక్కడ పెద్ద మ్యూజిక్ సంగీత ప్రదర్శన అయితే జరుగుతుంది, చూద్దాం. అక్కడికి వెళ్ళి షూట్ చేస్తున్నారు, బ్రాడ్కాస్టింగ్ చేస్తున్నారు, ఇక్కడ న్యూస్ కవరేజ్ చేస్తున్నారు ఏదో ఛానల్ వాళ్ళు. గతంలో ఇక్కడికి వచ్చి ప్రాడా షాపుల దగ్గర అయితే మేము ఫోటోలు తీసుకోవడం గట్రా జరిగింది. అంతర్జాతీయ న్యూస్ ఛానల్ వాళ్ళు అయితే న్యూస్ కవరేజ్ చేస్తున్నారు అక్కడ, చూడొచ్చు మనం. చూస్తున్నారు కదండి, సింగపూర్ సింగపూర్లో ఉన్నాం ప్రస్తుతానికి, ion orchid అనే ప్రాంతంలో ఉన్నా.
ప్రతిరోజు సాయంత్రం అయ్యేటప్పటికి ఈ orchid రోడ్డు అంతా కూడా షాపింగ్ చేసే వాళ్ళతోటి, దేశ విదేశాలకు చెందినటువంటి టూరిస్టులతోటి ఈ ప్రాంతం అంతా కళకళలాడిపోద్దండి. ఇక్కడ అనేక రకాల రెస్టారెంట్లు, షాపింగ్ మాల్స్, హోటల్స్, చిన్న పెద్ద ఫుడ్ కోర్ట్లు, అనేక రకాల massage సెంటర్లు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయండి. వీటన్నిటిని సందర్శించడానికి దేశ విదేశాలకు చెందినటువంటి టూరిస్టులు కానీ లేకపోతే షాపింగ్ చేసే వారితోటి ఈ ప్రాంతం అంతా కూడా కళకళలాడిపోద్దండి. అలాగే ఈ రోడ్డు పొడుగునే కూడా మనం చూడొచ్చు, చాలామంది అయితే రకరకాల ప్రదర్శనలు ఇస్తూ కొంత మనీ అయితే వాళ్ళు వచ్చిన సందర్శకులు ఇచ్చినటువంటి డొనేషన్లతోటి వాళ్ళు తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అటువంటి అన్నీ కూడా మనకి ఈ రోడ్లోనే తారసపడతాయి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్ట్రీట్ మార్కెట్ చూడడానికి చాలా బాగుంటుందండి. వీధి వ్యాపారులు అంటే హాకర్స్ అంటాం కదా, వాళ్ళు వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని తమ మాటలతోటి ఆకర్షించి ఇక్కడ ఉన్న వాళ్ళు పెట్టిన దుకాణాలు ఉన్న వస్తువులు మనకు అమ్మటానికైతే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ స్టాల్స్లో కూడా చాలామంది షాపర్స్ కొనుగోలుదారులు అయితే నిండిపోయి ఉంటుందండి. ఎప్పుడు కూడా చాలామంది ఈ వీధి వ్యాపారుల దగ్గర కొనటానికి ఇష్టపడతారు.
గ్రేట్ క్రిస్మస్ విలేజ్ చూసారు, అక్కడ ఫౌంటైన్స్ అవి బాగుంది, సిట్టింగ్ place కూడా బాగుంది. మొత్తానికైతే ion orchid రోడ్ అయితే చాలా కోలాహలంగా ఉందండి. క్రిస్మస్ రాబోతుందని అంతా క్రిస్మస్ క్రిస్మస్ షాపింగ్ హడావిడిలో ఉన్నారు. సింగపూర్లో అయితే క్రిస్మస్ హడావిడి చాలా గట్టిగా ఉంది, చూస్తున్నారు కదా. ఎక్కడికక్కడ క్రిస్మస్కి సంబంధించినటువంటి welcome boards అవి ఉన్నాయి. angee అండ్ సిటీ అంటే ఇది.
చిన్నపిల్లల కోసం అక్కడ కొన్ని రైడ్స్ అయితే ఏర్పాటు చేశారండి. మా అరు సహస్రాన్ని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది.
ఇరవై ఐదు డాలర్లకి రెండు టికెట్స్ అంట. Twenty five dollars two tickets. They can play.
Twenty-five dollar anything you can try.
Two kids two kids Okay, total ticket twenty five dollars.
Twenty-five dollars. Share.
How many rides are there?
I don't know.
అక్కడ ఉన్న రైడ్స్ అన్ని ట్రై చేయొచ్చు అంట పిల్లలు. ఓకే, అర్ణవ్ సాహి డిస్కస్ చేసుకుంటున్నారు ఎలా వెళ్ళాలి ఏంటనేది.
I'm going to ask if I can be the.
What happen?
ఇక్కడ మన నోటికి తిరగనటువంటి పేర్లు కలిగిన షాపులు చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా మనం చదవలేము. అవన్నీ రాయటానికి ఇంగ్లీష్లో రాసినా కానీ ఆ మాటలు ఆ పేర్లు కొన్ని మనకి కొత్తగా అనిపించి కొంచెం పలకడం కష్టంగా ఉంటుంది. ఇటువంటి షాపులన్నీ కూడా ఈ రోడ్లోనే ఉన్నాయి. అలాగే ఇక్కడ కొన్ని సంగీత ప్రదర్శనల కోసం కూడా ఏర్పాట్లు జరిగినాయంటే అది ఇంకా టైం కాలేదు. మేము వెళ్ళేటప్పటికి అక్కడ సంగీత ప్రదర్శన కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగినట్టుంది. అలాగే ఈ రోడ్డు ఇంకా మేము చివరి వరకు వెళ్ళటం కోసం ఇంకా ముందుకెళ్ళాము.
Takashimaya takashimaya takashimaya.
Ito, ama calling.
Signal ఇచ్చారు ఒకసారి, జనం ఆగి ఆగి రోడ్డు దాటుతున్నారు ఇక్కడ.
We're crossing the road now. Faster, faster, faster.
Okay, traffic ఆగింది, రోడ్డు దాటడం కోసం సిగ్నల్ ఇచ్చారు ఇప్పుడే. క్రిస్మస్ డెకరేషన్స్ చూసారు ఎక్కడికక్కడ ఎంత బాగున్నాయో.
సింగపూర్లో అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ అయితే చాలా బాగా పాటిస్తారండి. ఎవరు కూడా రూల్స్ని అతిక్రమించి ముందుకెళ్ళే ప్రయత్నం చేయరు. అక్కడ రెడ్ సిగ్నల్ పడిందంటే ఖచ్చితంగా ఆగుతారు. అలాగే గ్రీన్ సిగ్నల్ వచ్చే వరకు కూడా ప్రతి ఒక్కరూ తమ వంతు కోసం వెయిట్ చేస్తారే తప్ప తొందరపడి ముందుకెళ్ళే ప్రయత్నం అయితే ఎవరు చేయరు.
ఏ? వీడియో తీయకూడదు, అబ్జెక్షన్ చేస్తారా? లేట్ అవుతుందా? చూడండి.
మేము నలుగురు orchid రోడ్లో ఉన్న సందడి అంతా మేము ఎంజాయ్ చేస్తుండగా, అక్కడ ఉన్నటువంటి షాపులన్నీ చూస్తుండగానే మా అమ్మాయి పార్వతి అయితే తన ఆఫీస్ నుంచి వచ్చి మాకు అయితే అక్కడ కాల్ చేయటం జరిగింది. దాంతో మేము ఇంకా మా షాపింగు ఎక్స్ప్లోరింగ్ అంతా కట్టిపెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి పార్వతి ఉన్న చోటకైతే బయలుదేరి రావటం జరిగింది.
పద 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 పద. takashimaya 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 ఎలా పలకాలి దీనికి? ఇదండి షాపింగ్ మాల్ takashimaya. ఎక్కువగా ఆడవాళ్ళే కనపడుతున్న నగల వస్తువులు, మేకప్ సామాగ్రి, ఉంగరాలు, వజ్రాలు, వైడూర్యాలు, డైమండ్స్ ఇలాంటివి కనపడుతున్నాయి. లిప్స్టిక్లు, పౌడర్లు, అయ్యో అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ చూస్తారు కదా. హోమ్ అప్లయన్సెస్ ఫ్లోర్ ఉంటుంది. అన్ని కుక్కర్లు అవి కనపడుతున్నాయి. డెకరేషన్ ఐటమ్స్ అవి ఉన్నాయి బాగా. ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చింది మమ్మల్ని పికప్ చేసుకోవడానికి.
సీట్లు చూసుకుని కూర్చోమని చెప్పింది పార్వతి. వస్తుందంట, ఎక్కడ షాపింగ్ చేస్తుంది, సంథింగ్ ఏదో కొంటుందంట అక్కడ. ఇక్కడ చూస్తే సీట్లు ఏమీ లేవు. చూడాలి, చాలా హడావుడిగా ఉంది. డిన్నర్ టైం అందరికీ కూడా చాలా బిజీగా ఉంది. ఫుడ్ కోర్ట్స్ అన్నీ కూడా.
ఫైనల్గా పార్వతి వచ్చింది. మేము రెస్టారెంట్లో సీట్ల కోసం వెతుక్కుంటున్నాం. పార్వతి అర్ణవ్నే నన్ను ఫుడ్ కోర్ట్ దగ్గర పంపిందండి. మీకు నచ్చిన ఫుడ్ మీరే తెచ్చుకోండి అని చెప్పి నేను అర్ణవ్ కలిసి అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్ళాం, ఒక రెస్టారెంట్ దగ్గరికి. అక్కడ రెండు ప్లేట్లు రైస్ అయితే తీసుకున్నాం. రెండు ప్లేట్ల రైస్లోకి మాకు నచ్చిన కూరలు అంటే నేనైతే ఒక కొంచెం మటన్ కర్రీ, ఒక ఫిష్కు, అలాగే అక్కడ ఉన్నటువంటి స్క్విడ్ కర్రీ ఒకటి ఉంది. ఆ స్క్విడ్ కర్రీ ట్రై చేద్దామని నేనైతే మూడు రకాలు నేను యాడ్ చేసుకున్నాను నా రైస్లో. అలాగే Arnav fish lollipop and black chicken, ఒక టోఫు తీసుకున్నాడు. ఆ మూడు అయితే అర్ణవ్ యాడ్ చేసుకున్నాడు. మా ఇద్దరికి కలిపి twenty nine dollars twenty nine Singapore dollars అయితే బిల్ వేసింది ఆవిడ.
How much? Two twenty nine dollars. అదిగో ఇది నా ఫుడ్డు, ఇది అర్ణవ్, అది సహస్ర, ఇది ఐరిష్ ఫుడ్,
పార్వతికి నో ఫుడ్.
Tourist
Sahi, what are you doing?
Sleeping.
Why are you sleeping?
Again?
Yeah, why are you sleeping?
Because I'm sleepy.
So you will sleep while you are eating food?
Yeah.
Huh? Is it better like that?
Yeah.
Hmm. Hey. Hey.
అక్కడ ఇంకా ఫైనల్గా orchid రోడ్లో ఉన్నటువంటి రెస్టారెంట్లో మేము భోజనం చేసిన తర్వాత మేమైతే ఇంటికి తిరిగి రావడం జరిగిందండి. చూశారు కదండి, అదే అండి ఈ నా orchid వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బై అండి, జై హింద్.